గుర్తుకొచ్చిందా మా నాన్న సిబిఐటీలో ప్రొఫెసర్ మా అమ్మ హౌస్ వైఫ్ మా ఇంటికి మా అమ్మే డాన్ మాది చాలా హ్యాపీ ఫ్యామిలీ బ్రదర్ నేను మా నాన్న కలిసి మందు కూడా వేసేవాళ్ళం కానీ మా అమ్మకి దొరికేమో నేను అర్జున్ ని ఎంబీఏ చదివేటప్పుడు కలిశాను అండ్ బీ ఇన్స్టెంట్లీ క్లిక్డ్ మా లవ్ స్టోరీ కాలేజ్ మొత్తం ఫేమస్ అర్జున్ కోపు ఇంకా ఫేమస్ కానీ నా మాట వినేవాడు తెలిసి అస్సలు ఒప్పుకొని అన్నారు అర్జున్ ఫాదర్ కూడా కన్విన్స్ చేయడానికి చాలా ట్రై చేశారు కానీ మా నాన్నే ఆయన్ని చాలా ఇన్సల్ట్ చేశారు ఆ తర్వాత అర్జున్ ఇంట్లో కూడా అమ్మాయి వాళ్ల పేరెంట్స్ కి ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరగకూడదని చెప్పి మాకు సపోర్ట్ చేయలేదు బటర్ఫ్లై పెళ్లి చేసుకుందామా పెళ్లి చేసుకుందామా మా ఇంట్లో వాళ్ళకి మేము దూరం అయిపోయాం ఫస్ట్ టైం లైఫ్ అంటే భయం వేసింది మాధవి అప్పుడప్పుడు వాళ్ళ నాన్నతో ఫోన్లో మాట్లాడేది కానీ నేనే అమ్మ కూడా నన్ను అర్థం చేసుకోలేదనే కోపంతో వాళ్ళకి పూర్తికి దూరం అయిపోయా పెళ్ళయ్యాక మాధవి ఫస్ట్ బర్త్డే అని ఒక మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేశాను కానీ రిటర్న్ వచ్చేటప్పుడే నా గురించి ఎందుకు లేని బ్రదర్ మీ గురించి చెప్పండి నాకు మీ గురించి ఏమీ తెలియదు నా లైఫ్ కూడా మీరు నా బాడీలోకి వచ్చే ముందు వరకు చాలా జోబియల్ గా హ్యాపీగా ఉండింది బ్రో మీరు వచ్చిన తర్వాతే లైఫ్ అంతా చిందర వందరగా హౌజ్ లాగా అయిపోయింది అన్నమాట సారీ బ్రదర్ బ్రదర్ ఆ రోజు మాధవి చర్చ్ ఫాదర్ దగ్గరికి వెళ్ళారు కదా ఆయన ఇలాంటిదే గ్రీస్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి చెప్పారు వన్ మినిట్ కొన్ని దశాబ్దాల క్రితం గ్రీస్ పక్కన ఒక గ్రామంలో సైచన్ వర్షిప్ ద్వారా అతీత వస్తాయని ఒకడు రహస్యంగా బలిచ్చేవాడు అది తెలుసుకున్న ఆ బూరి జనం వాణ్ణి చంపేశారు కానీ కొంతకాలం తర్వాత ఓ చిన్న పిల్లాడికి అద్దంలో ఆ మాంత్రికుడు కనిపించేవాడు వాణ్ణి ఆ పిల్లాడి శరీరం నుంచి తరిమేయడానికి వేరే దారి లేక ఆ పిల్లాడిని కూడా చంపేశారు అంటే నేను చచ్చిన తర్వాతే నా బాడీలోంచి వెళ్ళిపోతా అంటావు అలా మాట్లాడదు బ్రదర్ మీకేం కాదు అప్పట్లో అంటే పాతకాలం ఇప్పుడు ఎన్నో టెక్నాలజీ వచ్చినాయిగా నేను ఐడియాస్ ఆలోచిస్తాను బ్రదర్ మీరు ఆలోచించండి మీకే ఇబ్బంది లేకుండా మీ బాడీ నుంచి బయటకెళ్ళిపోతాను పొద్దున్నేసి మళ్ళీ డిస్కస్ చేద్దాం గుడ్ నైట్ బ్రదర్ బ్రో రాత్రంతా ఆలోచించా యూట్యూబ్లో లో కూడా వెతికా దెయ్యం వైలెంట్ అయితే బాడీ నుంచి మీకు ఓకే అంటే నేను వైలెంట్ ఏమైనా ట్రై చేయనా బాడీ నుంచి బయటకెళ్ళిపోతానో ఊరిక బ్రో రాత్రి వీడియో చూస్తే కొత్త అదేమొద్దు లెట్స్ ఫాలో ద రూల్స్ ప్రిస్క్రైబ్ బై డాక్టర్ బ్రో ఎందుకు బ్రో భయపడేస్తావు నేను ఎవర్ని భయపెట్టను ఎవర్ని ఏమీ నా పార్టీకి నేను ఏదో వైలెంట్ గా ట్రై చేస్తా వర్కౌట్ అయితే సూపర్ లేదంటే డాక్టర్ చెప్పింది ఫాలో అయిపోదాం నీకు మరి నా బాడీలో చెలిపోలే ఇంత ఆరాటంగా ఉంటే నేను మాత్రం ఏం చేయగలను కానీ ట్రై చేసి ముందు బ్రో నా గురించి మీకు కొన్ని ఫ్యాక్ట్స్ చెప్పాలి విల్ యు నోట్ ఇట్ డౌన్ హా బేసిక్ గా నేను నడిస్తే టైర్ అయిపోతాను బ్రో వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది అదే స్విమ్మింగ్ పూల్ లో దూకితే ఫీవర్ వచ్చేస్తుంది ఎండను చూస్తే చాలు బ్రో చెమట వచ్చేస్తుంది సో ఇలాంటివన్నీ మైండ్ లో పెట్టుకుని నువ్వు ఎంత వైల్డ్ గా ట్రై చేసుకుని అంటే అంత వైల్డ్ గా ట్రై చేసుకో నా ఫుల్ సపోర్ట్ నీకే దట్స్ దర్శ రౌండ్ వన్ మ్యాన్ ఏమైంది బ్రో ఎమోషన్స్ లూజ్ మోషన్స్ ఓకేసారి వచ్చినట్టు ఆఫీస్ పెట్టావు ఇప్పుడు ఈ బాట్ టబ్ లో మన ఇద్దరు తలకాయలు ముంచి మన బ్రెత్ స్టాప్ అయిపోయే లాస్ట్ సెకండ్ వరకు దంపట్టుకుని ఉన్నాం అనుకోండి ఊపిరి ఆగిపోయే లాస్ట్ సెకండ్లో అని మీరు లేసేసరికి మీ బాడీ నుంచి బయటకెళ్ళిపోతా వన్ మినిట్ బ్రో మామనకు నీటి కన్నా ఉందని చెప్పి మాట్లాడతాం మిత్రవే ఇతమ్ దొకుపట్కి నన్ను పాటలు నచ్చకపోట అసలు కొక్క కసర్ మురితే నువ్వు నా బాడీ వదిలే సరిపోడం కాదు బ్రో దేని నా బాడీ వదిలే సరిపోత నికొ దండబ్ర అయ్యా రౌండ్ 2 రన్ కక్క రన్ బ్రో కొత్త మిషన్ లా ఉంది కవర్లు కూడా నేను ఎప్పుడే తీసాను ఆ పెళ్ళైన కొత్తలో వైఫ్ కి బిల్డ్ అప్ కొన్నాను బ్రో ఇప్పుడు దానికి బిల్డింగ్ చక్కగా బిల్డప్ అవసరం అని చెప్పి ఆపేశా ఇదేంటి స్పీడ్ మంచి పిచ్చ వద్దు బ్రో అంటే అంటే నా నా బాడ నా బాడ స్టామినా లేదు బ్రో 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 పిచ్చున బ్రో అయ్యో ఇంత స్పీడ్ లో వెళ్తే సిర వాడికి వన్ అవర్ వెళ్ళిపో బ్రో బ్రో అంజనా ఫోర్ ఓ నేపాలి కాపాలి కమాలి ఓం భీం భద్రకాళి ఓ హం హం బాబు నీలో ఓ ప్రేతాత్మ ఉంది చా ఆ విషయం అది తెలియదు మరి దేయన్ని డైరెక్ట్గా గా చూపిస్తా మీ తరివేయండి చాలు చూపిస్తానని అటు తిరుగుతున్నాడేంటి ఏదోటి చేసి దెయ్యాన్ని ఎలాగనే అలగొట్టండి బాబు నా వల్ల కాదయ్యా దెయ్యం పట్టిన వాళ్ళంతా నా దగ్గరకు వచ్చి దెయ్యం పోవాలంటే ఈ వేపాకుతో ఇలా కొట్టి దెయ్యం పోయిందిరా అంటే నమ్మి వెళ్లిపోతారు ఈ వేపాకుతో నిన్ను కొట్టనా లో ఉన్న దరిద్రుని కొట్టనా ఎవరిని కొట్టండి అలాగంటే అలా స్వామి మా డబ్బులేమైపోవాలి నువ్వు ఒక పని చేయ్యా ఇదిగో నువ్వు ఇచ్చిన రెండు వేలు ఈ రోజు నాకు వచ్చిన ఇన్కమ్ ఈ మొత్తం నువ్వే తీసుకుని వెళ్ళిపోలే బాబు అరే అర్థం దింప్రా అద్దం దింపు నీ ముఖానికి కూలింగ్ గ్లాస్ ఒకటి ఏంది పయ్యా మీ బాధ ఏమి తినట్టు లంగ్రాసులా మాట్లాడకు అరే ఇప్పుడు పడుకుంటే టూ డేస్ లేక తెలుసా రే తలలో చప్పుడు వస్తుందిరా

నేనలా చేస్తున్నప్పుడు నీకేమనిపించింది ఇదంతా దెయ్యం చేసిందని చాలా భయపడ్డా మళ్ళీ నేనేదైనా చేసి మీరు వైలెంట్ అయిపోతే అందుకే నేను సైలెంట్ అయిపోయా ఒక మనిషిని డీప్ స్లీప్ లేపి అత్త ముందు నిల్చోపెట్టి మాట్లాడడం క్రైమ్ తెలుసా ఒక ఐ కెన్ బ్రో నాకు యాక్సిడెంట్ అయింది రోడ్ లోకి రోడ్ బ్లాక్ ఎవరైనా డైవర్ట్ చేశారా రేపు మాట్లాడుకుందాం బ్రో ఇప్పుడు ఎందుకు యాక్సిడెంట్ గురించి ముందు చెప్పు బ్రో బ్రదర్ అక్కడ ఏ డైవర్షన్ లేదు కార్ యాక్సిడెంట్ అయితే చూసి ఆగాను అక్కడి నుండి మా ఇంటికి రావాలంటే నేను అదే రూట్లో రావాలి ఏంటలో నీళ్ళు ఫ్లాష్ బ్యాక్ ఏమైనా గుర్తొస్తుందా స్టోరీ చెప్తావా బ్రదర్ బ్రదర్ ఒక చిన్న ఫీవర్ ఈ స్టోరీ గురించి పొద్దున మాట్లాడుకుందాము నేను ఫుల్గా వింటాను బాగా నిద్ర వస్తుంది బ్రదర్ ప్లీజ్ పడుకుందామా సారీ బ్రో ఇంకా నేను నీళ్ళు ఉన్నంత వరకు

వాళ్ళలో ఒక్కడిని కూడా వదలను ఒక్కడిని కూడా వదలను మాధవి అర్జున్ అర్జున్ అసలు నీకు బుద్ధుందా నువ్వు బతుకున్నంత కాలం గొడవతో నేను జీవితం గడిచిపోయింది ఇప్పుడు మనం చనిపోయావు అర్జున్ దయచేసి అర్థం చేసుకో ఇప్పుడు నీ వల్ల రిషికి ఏమన్నా అయితే అర్జున్ ఇప్పుడు నువ్వు ఎవరితో గొడవ పెట్టుకున్నా జైలుకి వెళ్ళేది రిషియే విషయం ఇక్కడతో వదిలే అర్జున్ మన జీవితాలు నాశనం అయిపోయింది మాధవి ఇంత సెల్ఫిష్ గా ఎలా అయిపోయావు అర్జున్ మనం బతికినప్పుడు నా మాట ఎలాగో వినలేదు కనీసం ఇప్పుడైనా నా మాట ప్లీజ్ నీ వల్ల వాళ్ళకి ఏ ప్రాబ్లం రాదని మాట ఇవ్వు మనకి అన్యాయం జరిగింటే అది పోలీసులు చూసుకుంటా ప్లీజ్ చచ్చిపోయిన తర్వాత పగ ద్వేషం కోపం వీటితో ఏ సాధిస్తాం అర్జున్ వీలైనంత త్వరగా రిషిదీయాల బాడీలు వదిలేసి వెళ్ళిపోదా ప్లీజ్ నేను చెప్పేది విను అర్జున్ చేసుకో అందరూ చచ్చాక ప్రశాంతంగా ఉంటామంటారు కానీ నీ వల్ల నాకు చచ్చాక కూడా శాంతి లేకుండా పోయేది తెలియనంత వరకు ఏ ప్రాబ్లం లేదు కానీ ఇప్పుడు నీకు విషయాలన్నీ ఐ మీన్ థింగ్స్ దట్ రిలేటెడ్ టు అందుకే రిషి గుర్తొస్తున్నాయి కన్ఫ్యూజన్ లో ఉంది మరి ఇప్పుడు ఏం డాక్టర్ నువ్వేమీ చేయక్కర్లేదు రిలాక్స్ బ్లడ్ వామిటింగ్ అనేది చాలా నార్మల్ సిమ్టమ్ బట్ విల్ సాక్టర్ డాక్టర్ లో నుండి బ్లీడింగ్ అవడం అనేది నార్మల్ విషయమా లేక పేషెంట్ భయపడకూడదని అలా చెప్పారా అసలు ఈ బ్లీడింగ్ దేని వల్ల జరిగింది డాక్టర్ జస్ట్ మినిట్ దీన్ని నేల కేసు కొడుతూ ఓకే డోంట్ స్టాప్ యాక్షన్ దాట్ అది చేస్తూనే బాల్ విసిరేసి క్యాచ్ పట్టుకుంటే చూసారుగా మీ రెండు చేతులకి రెండు డిఫరెంట్ యాక్షన్ కమాండ్స్ ఇవ్వడంతో మీ బ్రెయిన్ ఎలా కన్ఫ్యూజ్ అయిందో సర్కస్లో జిమ్నాస్టిక్స్ జగ్లింగ్ యాక్రోబ్యాట్స్ ఇవన్నీ చేసేవాళ్ళు కొన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి బాడీని మైండ్ని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకుంటారు అలాంటిది ఒకే బ్రెయిన్కి ఇద్దరు వ్యక్తుల జ్ఞాపకాలు ఇమోషన్స్ రిషికుండే భయం అర్జున్ కుండే కోపం బాధ ఇలా అన్ని రెండు రెండు ఇన్స్ట్రక్షన్స్గా వచ్చి మీద పడితే ఆ బ్రెయిన్ ఎలా తట్టుకుంటుంది ఫస్ట్ టైం రిషి ప్రాణాలకి ప్రమాదం ఉందని కంగారు కానీ విషయాన్ని వాళ్ళకి చెప్పలేకపోయాను